ఫ్రెండ్స్, ఈరోజు అయితే మారేడుమిల్లి టూర్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముందుగానైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మారేడుమిల్లిలో ఎక్కడ స్టే చేయాలి, మారేడుమిల్లి బొంగు చికెను, మారేడుమిల్లి వెళ్ళే దారిలో కొండ జాతి వాళ్ళు అమ్మే వస్తువులు. ఫ్రెండ్స్ చూడండి, మారేడుమిల్లి వెళ్ళే దారిలో అయితే ఒక వాటర్ ఫాల్ అయితే మాకు కనిపించింది. ఇక్కడ ఆగేసి మేము ఫొటోస్ అవి తీసుకుంటున్నాము. చూడండి, రెండు కొండల మధ్య నుంచి చీల్చి దారి అయితే రూట్ వేశారు. ఇక్కడ చూసుకుంటే కనుక మారేడుమిల్లి వెళ్ళే దారిలో ఒక అద్భుతమైన వ్యూ పాయింట్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒరిస్సా రాష్ట్రం నుంచి వస్తుంది. రెండు కొండల మధ్య నుంచి చీల్చుకుంటూ అద్భుతంగా వస్తుంది. చూస్తున్నారు మీరు. ఇది ఇక్కడ వ్యూ పాయింట్ ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ వారు ఏర్పాటు చేశారు. ఇక్కడ చలి కూడా ఎక్కువగానే ఉంది ఫ్రెండ్స్. చూడండి, చాలా చాలా దూరం నుంచి ఇది నేను తీస్తున్నాను. వ్యూ పాయింట్ అయితే అద్భుతంగా ఉంది. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మారేడుమిల్లి వెళ్ళే దారి. భద్రాచలం నుంచి మారేడుమిల్లి వెళ్ళే దారిలో మనకు ఈ వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. రెండు కొండల మధ్య నుంచి రూట్ అయితే ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఆహ్లాదకరమైనటువంటి ఇక్కడ మారేడుమిల్లి వెళ్ళే దారిలో కొన్ని కొండల అడవిలో నుంచి సేకరించినటువంటి పప్పు ధాన్యాలు అమ్ముతున్నారు. పెసలు, కందులు, మినుములు, ఉలవలు, రాగులు, అలసందలు, బొబ్బెర్లు, సామలు, కొర్రలు ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ పండించి ఆర్గానిక్గా అమ్ముతున్నారు. మీరు ఎప్పుడైనా ఈ మారేడుమిల్లి వస్తే ఇవి తప్పకుండా తీసుకోండి వీళ్ళ దగ్గర. ఇవి చాలా ఆర్గానిక్గా పండిస్తున్నారు వీళ్ళైతే. ఇక్కడ చింతపండు, కుంకుడుకాయలు, చీపుర్లు ఇవన్నీ కూడా అడవిలోంచి సేకరించినవి. ఇవి కొన్ని ఏమో వీళ్ళు పండిస్తున్నారు. చాలా చాలా ఆర్గానిక్ అండి, చాలా బాగుంటాయి. తప్పకుండా వీటిని తీసుకోండి. ఇప్పుడు మనం మారేడుమిల్లి రీచ్ అయ్యాము. ఇక్కడ మారేడుమిల్లిలో ముందుగా మేము రీచ్ అయిన తర్వాత ఇక్కడ బ్యాంబో చికెన్ అయితే టేస్ట్ చేద్దామని ఒక కేజీ చికెన్, కేజీ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. చూడండి వీళ్ళు ఏ విధంగా కాలుస్తున్నారు. మారేడుమిల్లిలో అది మీరు తప్పకుండా టేస్ట్ చేయాలి. ఈ బ్యాంబో చికెన్ అనేది ముందుగా దీంట్లో చికెన్ వేసేసి వీళ్ళు కాల్చి మనకు చేస్తారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మారేడుమిల్లి నుంచి రాజమండ్రి బస్సులు కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో రాజమండ్రి ఉంటుంది. ఈ బస్సు కూడా భద్రాచలం నుంచి వయా చింతూరు మీదుగా రాజమండ్రి వెళ్తుంది. ఇక్కడైతే బొంగు చికెన్ అయితే బ్యాంబో చికెన్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇందులో కాల్స్తున్నారు కదా, అది చాలా టేస్ట్గా ఉంటుందని చెప్పేసి మేము ఆర్డర్ ఇచ్చాము. ఇంకా ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది ఇది.
ఫ్రెండ్స్, బ్యాంబో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, వీళ్ళు ఎంత చక్కగా హాఫ్ అన్ అవర్లో రెడీ చేశారు. ఈ బ్యాంబోలో రైసు, వాటరు, చికెను, మసాలాస్ ఇవన్నీ యాడ్ చేసి హాఫ్ అన్ అవర్ వీళ్ళు కాల్చారు. కాల్చిన తర్వాత ఇగో ఈ బిర్యానీ అయితే మేము ఆర్డర్ ఇచ్చాము ఇద్దరికి. చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇది ఇద్దరు లేదా ముగ్గురుకి సరిపోతుంది ఈ బిర్యానీ అయితే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బ్యాంబో బిర్యానీ. ఇప్పుడు మనం చూడవలసింది వనవిహార్, తప్పకుండా చూడాలి ఈ మారేడుమిల్లిలో. మీరు చూసుకుంటే కనుక ఇందులోనే స్టేయింగ్ ఉంటుంది వనవిహార్లో. చాలా ఎత్తైన వృక్ష జాతులు ఉంటాయి ఇందులో. ఈ వనవిహార్లోనే స్టేయింగ్ ఉంటుంది. ఇందులో గెస్ట్ హౌస్ ఉంటాయి. చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తున్న గెస్ట్ హౌస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఉంటుంది ఇద్దరికి. ఇక్కడ మనం ఈ నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఈ గెస్ట్ హౌస్లో మనం స్టే చేయొచ్చు. చూడండి, ఎత్తైన చెట్లు, చాలా రకాల చెట్లు అయితే ఈ వనవిహార్లో ఉన్నాయి. మేము ఇది రెండవసారి రావటం, ఇక్కడ స్టే చేయటం. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక మనకి ఇది స్టే చేసే గెస్ట్ హౌస్. వీటిని మనం ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే ఆన్లైన్లో బుక్ చేసాము. మీరు చూసుకుంటే ఇదేనండి మేము స్టే చేసే గెస్ట్ హౌస్ వచ్చేసి. ఇది మాకు ఇద్దరికి వచ్చేసి రెండు వేల ఐదు వందలు, ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది ఆన్లైన్లో. ఇక్కడ మనం ఈ కొండపై నుంచి వ్యూ పాయింట్ చూసుకుంటూ ఇందులో మనం నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఇక్కడ మనం స్టే చేయొచ్చు. చూడండి, చాలా క్లీన్గా అండ్ నీట్గా ఉంది గెస్ట్ హౌస్ అయితే వనవిహార్లో. ఇక్కడ అంతేకాకుండా ఎత్తైన కొండ జాతులు మరియు ఈ గిరిజన ప్రజలు ఇక్కడ నివసిస్తూ ఉంటారు ఈ మారేడుమిల్లిలో. చూడండి, ఈ వనవిహార్లో చాలా అద్భుతమైనటువంటి ఎన్నో రకాల చెట్లు జాతులు అయితే ఇక్కడ ఉన్నాయి. వీటిని మీరు తప్పకుండా విజిట్ చేయండి వచ్చినప్పుడు.
ఇక్కడ మనకు కనిపించే ఎత్తైన కొండజాతి వృక్షాలు చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మారేడుమిల్లిలో మీరు తప్పకుండా చూడవలసింది వనవిహార్. అంతేకాకుండా ఈ అమృతధార జలపాతం అనేది ఇక్కడ దగ్గరలో ఉంటుంది. అది కూడా మీరు ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో ఫ్రెండ్స్. చూడండి వనవిహార్ అనేది. భద్రాచలం నుంచి మారేడుమిల్లి బస్సులో రావచ్చు, మీరు ఓన్ వెహికల్లో రావచ్చు. చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.